Hero Prabhas Spirit సినిమాకు పారితోషికం తీసుకోకుండా తెలుగు రైట్స్ తీసుకుంటున్నారని వార్తలు రాగానే అందరూ హీరో వైపు నుంచే ఆలోచించారు. Prabhas కు రెండు వందల కోట్లు వస్తాయని జాక్ పాట్ కొట్టారని లెక్కలు వేశారు. కానీ నాణ్యానికి మరోవైపు చూస్తే అసలు నిర్మాతలు T Series, Sandeep Vanga home banner Bhadrakali Pictures ఇంత పెద్ద మార్కెట్ ను ఎందుకు వదులుకున్నారు? తెలుగులో Prabhas కున్న క్రేజ్ తెలిసి కూడా ఆ రైట్స్ ను ఎందుకు ఇచ్చేశారు అనే సందేహం రాకుండా ఉండదు. కానీ దీని వెనుక నిర్మాతల మాస్టర్ ప్లాన్ చాలా గట్టిగానే ఉందనిపిస్తుంది. మొదటి విషయం భారం తగ్గించుకోవడం. Prabhas లాంటి పాన్ ఇండియా స్టార్ కు రెమ్యునరేషన్ ఇవ్వాలంటే కనీసం నూట యాభై కోట్లు చేతిలో ఉండాల్సిందే. షూటింగ్ మొదలు కాకముందే ఇంత పెద్ద మొత్తాన్ని అడ్వాన్స్ గా ఇవ్వటం లేదా వడ్డీలకు తెచ్చి ఇవ్వటం అనేది సినిమా బడ్జెట్ ను విపరీతంగా పెంచేస్తుంది. అదే రైట్స్ ఇస్తే నిర్మాత జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళదు. ఆ డబ్బును సినిమా క్వాలిటీ మీద, మేకింగ్ మీద ఖర్చు పెట్టొచ్చు. ఆర్థిక ఒత్తిడి లేకుండా సినిమా తీయొచ్చు. ఇక రెండోది హిందీ మార్కెట్. ఈ సినిమాను నిర్మిస్తోంది Bollywood big production T Series. Sandeep Reddy వంగకు animal cinema తర్వాత హిందీలో ఎలాంటి మార్కెట్ ఉందో తెలిసిందే. Prabhas కు అక్కడ ఎలాగూ పట్టుంది కాబట్టి హిందీ థియేట్రికల్ రైట్స్ ద్వారానే నిర్మాతలకు వందల కోట్లు వస్తాయి. కేవలం నార్త్ ఇండియా నుంచే బడ్జెట్ లో సగభాగం రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది. దీనికి తోడు తమిళ, మలయాళ, కన్నడ రైట్స్ అదనం. మూడోది అసలైన బంగారు గని నాన్ థియేట్రికల్ రైట్స్. ఈ రోజుల్లో ఒక పెద్ద సినిమాకు ఓటీటీ, శాటిలైట్, ఆడియో రైట్స్ రూపంలోనే సగం పెట్టుబడి వచ్చేస్తుంది. స్పిరిట్ లాంటి క్రేజీ ప్రాజెక్ట్ కు నెట్ఫ్లిక్స్ లేదా అమెజాన్ వాళ్ళు కళ్ళు చెదిరే ఆఫర్ ఇస్తారు. ఆడియో కంపెనీ టీ సిరీస్దే కాబట్టి మ్యూజిక్ రైట్స్ ద్వారా వచ్చే లాభం మొత్తం కూడా వారికే సొంతం. ఈ లెక్కలు చూస్తే సినిమా రిలీజ్ కాకముందే నిర్మాతలు టేబుల్ ప్రాఫిట్ జోన్ లో ఉంటారు. నాలుగోది రిస్క్ షేరింగ్. ఒకవేళ నిర్మాతలే నూట యాభై కోట్లు ఇచ్చి సినిమాను సొంతంగా రిలీజ్ చేస్తే ఏదైనా తేడా జరిగితే నష్టం మొత్తం వారిదే. కానీ ఇలా రైట్స్ ఇవ్వడం వల్ల తెలుగు మార్కెట్ బాధ్యత మొత్తం Prabhas భుజాల మీదకు వెళ్తుంది. లోకల్ గా ప్రమోషన్స్, డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలన్నీ కూడా Prabhas టీం చూసుకుంటుంది. దీనివల్ల నిర్మాతలకు పని భారం, రిస్క్ రెండూ తగ్గుతాయి. ఫైనల్ గా ఇది నిర్మాతలకు నష్టం వచ్చే బేరం అస్సలు కాదు. తెలుగు మార్కెట్ ను Prabhas కు వదిలేసి మిగతా మార్కెట్ మొత్తాన్ని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. పైసా పెట్టుబడి లేకుండా స్టార్ హీరో డేట్స్ దొరికాయి, నాన్ థియేట్రికల్ ద్వారా సేఫ్ అయిపోయారు. అందుకే దీన్ని బెస్ట్ డీల్ అని చెప్పుకోవచ్చు.